Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు egg fry చేస్తున్నాండి. మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కలమ కొత్తిమీర, మూడు ఎగ్స్, కారము, సాల్టు, పసుపు. స్టార్ట్ చేసుకుందాం. ఇగో ఆయిల్ వేసుకుందామండి. ఫ్యాన్ పెట్టేసిన. ఒకటి, రెండు, మూడు, మూడున్నర వేసేసినండి. ఆయిల్ కొంచెం వేడి కానీ పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసినా కదా, పచ్చిమిర్చి వేసేసినాం కదా, ఉల్లిపాయలు వేసేద్దాం. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుందామండి. చపాతీకి ఈ ఎగ్ ఫ్రైకి చాలా బాగుంటుందండి. చపాతి వేడి వేడి చపాతి వేసుకొని ఎగ్ ఫ్రైతో సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోలు మంచిగా చూడండి, నేర్చుకోండి. మీకు రాని ఉంటే నేర్చుకోండి. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. కలమాకు వేసుకుందామండి. ఇట్లా మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేద్దాం. చూడండి, ఆకులు కూడా ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి కదా. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇక ఒక స్పూన్ మంచిగా రోట్లో దంచింది అయితే బాగుంటుందండి స్మెల్. చిన్న రోట్లో అప్పటికప్పుడు గుద్ది వేస్తాండి, దంచుకొని వేసేస్తా. చూడండి ఇట్లా మంచి అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయినాక పసుపు వేసేసుకుందాం ఒక చిటికెడు. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లిగడ్డ వేసిన తర్వాత దాన్ని కూడా పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు పసుపు వేసినండి. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఇట్లా ఇట్లా ఫ్రై అయితే చాలు, ఇంకెక్కువ మనము ఫ్రై చేస్తే గట్టి గట్టిగా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే చాలు. ఒక స్పూన్ కారం, కొంచెం తక్కువ సాల్ట్. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయినవి. చపాతీకి చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు కూడా బాక్సులు చేయొచ్చు, ఇట్లా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకుందాం. త్రీ ఎగ్స్ వేస్తున్నాండి. త్రీ ఉల్లిగడ్డ వేసిన కదా, త్రీ ఎగ్స్ వేస్తున్నా. ఇప్పుడు ఆనియన్స్ అంతా దీనిపైన వేసేసుకుందాం. ఇట్లా ఫ్రై చేసినాం కదా, ఈ ఆనియన్స్ అంతా పైన వేసేసుకుందాం. ఇట్లా ఇట్లనే ఉంచుకుంటే కూడా బాగుంటుంది, కానీ ఇట్లా ఎందుకు కలిపేస్తున్నా అంటే ఉల్లిపాయలలో కలిసిపోయి మంచిగా టేస్ట్ ఎక్కువ అయిపోతుందని ఇట్లా ఇప్పదీస్తున్నాను అంటే.
చపాతీ మాత్రం మస్తు ఉంటుందండి కర్రీ. చూడండి ఎట్లయితే మంచిగా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయినప్పుడు బంద్ చేసుకోవాలి మనం. ఇంకా పచ్చి పచ్చిగా ఉంది కదా, వేగాలి ఇంకా. మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చూడండి ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే కౌసు వాసన లేకుండా ఉంటుంది. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలలో జొన్న రొట్టెకి కానీ చపాతీకి కానీ రైస్ కూడా తినొచ్చండి. పక్కన ఏదైనా చారు పెట్టుకొని చాలా బాగుంటుంది. దీంట్లో మీరు వేసుకోవాలనుకుంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. నేను మసాలా వేయట్లేదు, మసాలా లేకుండానే వేస్తున్నాను నేను. ఇట్లనే బాగుంటుంది. మీరు అట్లా కావాలనుకుంటే అట్లా వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా ఫ్రై అయితే ఏంటంటే మంచిగా ఉంటుంది టేస్ట్. మంచిగా ఫ్రై కావాలి ఇట్లా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మనం ఏ మసాలా లేకుండా చేసినామండి ఇది, అయినా చాలా బాగుంటుంది. ఫ్రై కదండి, కలుపుతూనే ఉండాలండి. కలుపుతుంటేనే మంచిగా ఫ్రై అవుతుంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, అయ్యో మంచిగా అయిందండి వేపుడు, బంద్ చేసుకుందాం. ఇక ఎగ్ కర్రీ చేసిన కదండి ఈరోజు, చపాతీకి ఎగ్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇట్లా చాలా బాగుంటుంది టేస్టు. ఇట్లా మీరు కూడా ఎగ్ కర్రీ చపాతీ చేసుకోండి, చేసుకొని ట్రై చేయండి. ఎగ్ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా చూడండి వీడియో. మీకు ధన్యవాదాలండి.